ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణం నిన్నటితో ఉత్పత్తి ప్రకరణం అయిపోయింది. స్థితి ప్రకరణం రెండు వందల ఏడవ భాగం. సరే, నిన్నటితో ఆ ఉత్పత్తి ప్రకరణం ముగిసింది. ఇక వశిష్ఠ మహర్షి ప్రపంచం యొక్క స్థితిని విచారణ చేయబోతున్నాడు అన్నమాట. Yoga Vasistam మామూలుగా ఆమూలాగ్రం అధ్యయనం చేయడం అంటే ఒక తపస్సు ఇది. ఆ తపస్సును మనం ఇప్పుడు చేస్తున్నాం. సరే, ఇప్పటి వరకు పూర్తయినటువంటి ఈ వైరాగ్య, ముముక్షు, ఉత్పత్తి మూడు ప్రకరణాలు పూర్తయిపోయాయి. ఒక్కసారి సింహావలోకనం అన్నమాట వాటిని గురించి. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉత్తమంగా అంటే బాగా అభివృద్ధి పొందాలి అనుకున్నటువంటి సాధకుడైనా లేకపోతే శిష్యుడైనా సరే వాడికి ఉండవలసినటువంటి క్వాలిటీస్, ప్రీ రిక్విజిట్ క్వాలిటీస్ ఏంటంటే ముఖ్యంగా రెండు అన్నమాట. అవి ఏంటంటే మొట్టమొదటిది వైరాగ్యం, రెండవది ముముక్షు ముముక్షత్వం. ఇప్పుడు ఈ ప్రాపంచిక విషయాల పట్ల, విషయ భోగాల పట్ల, నామ రూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం పట్ల ముందు ఎప్పుడైతే వాడికి ఒక వైరాగ్యం ఏర్పడుతుందో, ఆ వైరాగ్యం ఏర్పడినప్పుడే వాడికి శుభేచ్ఛ అంటే ఆ సత్వైపు ఆకాంక్ష, ఈ సంసారం నుండి బయటపడాలనేటువంటి ఆ తృష్ణ ఆకాంక్ష ఏదైతే ఉందో, పరమాత్మ వైపు దృష్టి సారించాలన్నటువంటి ఆ యొక్క ఇచ్చ ఏదైతే ఉందో, పూర్తి వైరాగ్యం కలిగినప్పుడు మాత్రమే వానికి అది ప్రారంభమవుతుందన్నమాట. దృఢమైనటువంటి ఆ యొక్క సంకల్పం ఏంటి? ఈ సంసారం బంధం నుండి నేను విడిపడాలి, ఈ జనన మరణ చక్రం నుంచి నేను బయటపడాలి, తైలధార లాంటి ఒక ఆనందాన్ని నేను పొందాలి అన్నటువంటి ఆ దృఢమైనటువంటి ఆకాంక్ష ఉంటుందే, ఆ ఆకాంక్షనే ఏమంటారంటే ముముక్షత్వము అని అంటారు. అటువంటి ఆకాంక్ష ఎవరికైతే ఉంటుందో వాణ్ణి ముముక్షువు అని అంటుంది అధ్యాత్మశాస్త్రం. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది మన యోగ వాసిష్టంలో? సాక్షాత్ అవతార పురుషుడు శ్రీరామచంద్రమూర్తి, అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తినే ఒక శిష్య స్థానంలో కూర్చోబెట్టేసింది ఈ శాస్త్రం.
అర్థమైందా? శ్రీరామచంద్రమూర్తి వంటి అంత గొప్ప అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రునికే ఈ బోధ అవసరమైంది చూసావా అని చెప్పడానికి అనమాట. ఇక నీ బోటి నా బోటి మన బోటి వాళ్ళ సంగతిగా చెప్పాల్సిన అవసరమే లేదనమాట. అందుకనే అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణే శిష్యుడిగా పెట్టేసి ఈ జ్ఞానం అంతా మనకి చెప్ప చెప్పబడుతూ ఉన్నదన్నమాట. సరే, వైరాగ్యం అయిపోయింది, ముముక్ష ప్రకా ప్రకరణం అయిపోయింది. ఇప్పుడు వైరాగ్య ముముక్ష ప్రకరణాల తర్వాత ఉత్పత్తి ప్రకరణం అయిపోయింది, అది కూడా పూర్తి చేసుకున్నాం సక్సెస్ఫుల్గా, నిన్నటితో పూర్తయిందనమాట. ఇప్పుడు ఆ ఉత్పత్తి ప్రకరణం యొక్క లఘు సమీక్షని కూడాను మనము కొంచెం విన్నాం, దాని గురించి కూడా మనం చూసేసాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇప్పుడు స్థితికి రావాలి మనం. ప్రపంచం సంబంధించినటువంటి ఉత్పత్తి కానీ స్థితి కానీ లయ అంటే సృష్టి స్థితి లయలని ప్రపంచానికి మాత్రమే ఉన్నాయి అనేది మామూలుగా మన పురాణాలు మన శాస్త్రాలు చెప్పేటువంటి మాట. అయితే పరమాత్మకు సృష్టి లేదు, స్థితి లేదు, లయము ఉండదు. పరమాత్మ పెరగడము ఉండదు, తరగడము ఉండదు. పరమాత్మకి సృష్టి స్థితి లయాలు లేవు. అదేవిధంగా జీవుడికి కూడా సృష్టి లేదు, స్థితి లేదు, లయము లేదు. ఎందుకంటే జీవుడు కూడా పరమాత్మ యొక్క స్వరూపమే కాబట్టి, పరమాత్మలోంచి ఆయన అంశే కాబట్టి, ఆ పరమాత్మలోంచి వచ్చిన వాడే కాబట్టి అతనికి కూడా సృష్టి లేదు, స్థితి లేదు, లయ లేదు. ఇప్పుడు జీవుడికి సృష్టి స్థితి లయలు లేవు, పరమాత్మకి సృష్టి స్థితి లయలు లేవు. ఇక మిగిలింది ఏంటి? జగత్తు, ప్రపంచం అన్నమాట. ఈ ప్రపంచం సృష్టి స్థితి లయలు ఉన్నాయా లేవా? ఉన్నాయని పురాణాలు అవి చెప్తారు, యోగ వాసిష్టం లేవని చెప్తుందన్నమాట. అయితే ఎదురుగా కనపడుతోందే, ఇంతగా స్పష్టంగా కనపడుతోందే, నా ముందు ఇంత ప్రపంచం కనపడుతుంది, లేదు లేదు అని మీరు ఎట్లే మేము నమ్మేది ఎట్లా అనేది ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి అనుమానమే అనమాట. అందుకే రాముడికి క్షణక్షణం క్షణక్షణం ప్రశ్నలు వేస్తూ ఉంటారనమాట, ప్రజ్ఞావంతుడు కాబట్టి. ఇప్పుడు నా చుట్టూ ఉంది ప్రపంచం అంతా, ఇప్పుడు నేను దాన్ని చూస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఆ కొండ ఆ వైపు ఇతడు చెట్లు కనపడుతున్నాయి, వాటన్నిటిని నేను చూస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆ ఆ చెట్లు ఆ కొండ నాకు కనిపిస్తే నేను చూస్తున్నానా? నాకు అవి కనిపిస్తే నేను చూస్తున్నానా, లేకపోతే నేను చూస్తే అవి కనిపిస్తున్నాయా? ఏడొక పాయింట్ మా గురువుగారు చెప్తున్న పాయింట్ రహస్యం అన్నమాట. కొన్ని కొన్ని మా గురువు గారివి యథార్థంగా తీసుకొస్తుంటాను నేను. అలాగే ఆ ప్రపంచాన్ని నేను చూస్తుంటే నాకు కనిపిస్తుందా, లేకపోతే ఆ ప్రపంచం కనిపిస్తుంటే నేను చూస్తున్నానా? <laughs> ఇక్కడ చూడండి, అసలు రహస్యం ఇక్కడే ఉంది. అది కనిపిస్తుంటే నేను చూస్తున్నాను, అది కనిపిస్తుంటే నేను చూస్తున్నాను కాబట్టి దాని మీద నేను ఆధారపడి ఉన్నాను. నేను చూస్తుంటే అది కనిపిస్తుంది కాబట్టి నా మీద అది ఆధారపడి ఉంది. అర్థమైందా? కొంచెం జాగ్రత్తగా.
ఇక్కడ నేను అంటే ప్రత్యేగాత్మ కాదండోయ్, జీవాత్మ. జీవాత్మ. ఇప్పుడు జీవాత్మ చూస్తూ ఉంటే ప్రపంచం కనిపిస్తుంది, ప్రపంచం కనిపిస్తూ ఉంటే ఈ జీవాత్మ చూస్తున్నాడు. ఇలా చెప్పుకుందాం, అర్థమవుతుంది. కాబట్టి నేను చూస్తే తప్ప అది కనిపించడం లేదు, అది నా మీద ఆధారపడి ఉంది. అది కనపడుతుంది కాబట్టి నేను చూస్తున్నాను, నేను దాని మీద ఆధారపడుతున్నాను. ఇలా జగత్తుకు ఆధారం జీవుడు, జీవుడికి ఆధారం జగత్తు. ఒకదాని మీద ఒకటి ఇంటర్ ఇంటర్ డిపెండెంట్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఆధారపడి ఉన్నాయి, స్వతంత్రంగా లేవివి. ఒకదాని మీద ఒకటి. ఆ ప్రపంచం జీవుడి మీద ఆధారపడి ఉంది, జీవుడు ప్రపంచం మీద. అంటే కదా, ఇది చూస్తే అది కనపడుతుంది, అది కనపడుతుంది కాబట్టి వీడు చూస్తున్నాడు. ఒకటి ఆధారము ఎప్పుడు కూడాను, ఇంకొకటి ఆధేయము అయి ఉండాలి మామూలుగా. అలా కాదు, రెండు ఆధారాలే. నాకు ప్రపంచం ఆధారం, ప్రపంచానికి నేను ఆధారం, రెండు ఆధారాలు. కాబట్టి దేనికదే స్వతంత్రంగా లే లేకపోతే వాడిని వాస్తవం వస్తువు అనరు అనమాట. దేనికదే స్వతంత్రంగా లేకపోయిన దాన్ని అది దాన్ని అది దేనికది స్వతంత్రంగా ఉంటే దాన్ని వస్తువు అంటాం. అలా కాకుండా ఒక దాని మీద ఆధారపడి ఉంది అంటే అది ఆభాస అంటాం. ఇక్కడ చూడండి, నేను ఆభాసే. ఎలాగ? నేను దాని మీద ఆధారపడు, అది ఉంది కాబట్టి అది ఉంది కాబట్టి నేను చూస్తున్నాను, దాని మీద ఆధారపడు, నేను ఆభాసే. అది ఆభాసే, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి అది ఉంది. ఇది కొంచెం క్రిటికల్, కొద్దిగా ఆలోచిస్తే ఈజీగా ఉంటుంది, ఏం కష్టమైన పాయింట్ ఏం కాదు. కాబట్టి నేను దాని మీద ఆధారపడ్డా, అది నా మీద ఆధారపడ్డా, ఇద్దరం పరస్పరం ఆధారపడ్డాం. ఈ రెండు ఆధేయాలే. ఏ ఏదైతే వాస్తవంగా ఉంటుందో, దేని పాటికది ఉంటుందో అది దాన్ని ఏమంటాను, వస్తువు అంటాం. లేకపోతే దేని మీద ఆధారపడి ఉంటే దాన్ని ఏమంటే ఆభాస అంటాం. ఈ నేపథ్యంలో ఈ పద్ధతిలో అది ఆభాసే, నేను ఆభాసే. ఎందుకంటే నేను దాని మీద ఆధారపడ్డా, అది నా మీద ఆధారపడ్డా. కాబట్టి ఇక్కడ ఒక ఒక ఆధారం అసలు ఇక్కడ ఉత్పత్తే జరగలేదు అంటాడు. ఇలా చెప్పి ఉత్పత్తి జరగలేదంటే ఎందుకు జరగలేదు? దానికి ఒక ఆధారం, ఒక కారణం ఉండాలా. ఒక ఒకటి పదార్థం వచ్చిందంటే దానికి ఒక కారణం ఉండాలన్నమాట. కారణం లేకుండా కార్యం అనేది ఉండనే ఉండదు. అసలు ఉత్పత్తే లేకపోతే ఇక ప్రపంచం ఉండే ప్రశ్నే లేదన్నమాట. కాబట్టి సృష్టి జరగలేదు అంటుంది Yoga Vasistam. సృష్టి జరగకపోతే జీవుడు లేడు. అర్థమైందా? జగత్తు లేదు, జీవ జగత్తులు రెండూ లేకపోతే మిగిలిందేది? పరమాత్మే. జీవుడు లేదు, జగత్తు లేదు అంటున్నాం. జీవ జగత్తులు రెండూ లేకపోతే మిగిలింది పరమాత్మే. కాబట్టి ఈ జీవ జగు జగత్తులు రెండు కూడాను ఎవరు చేసే ఆట ఇది? ఎవరి ఆట అంటే పరమాత్మ ఆట. పరమాత్మ ఆడుతున్నాడు ఈ జీవుణ్ణి, జగత్తుని ఇలా సృష్టి సృష్టి జరిగినట్టు, అదేదో స్థితి కొంతకాలం ఉన్నట్టు, మళ్ళీ లయమైనట్టు, ఈ ఆటలన్నీ ఎవరు ఆడిస్తున్నారయ్యా అంటే పరమాత్మే ఆడిస్తున్నాడు. కాబట్టి ఈ జీవ జగత్తులు రెండు ఎవరి విలాసము, ఎవరి ఆట, ఎవరి లీల అంటే పరమాత్మ లీల. పరమాత్మ ఆడేటువంటి లీల ఇది, పరమాత్మ ఆడేటువంటి నాటకం ఇది అన్నమాట. మన ముందు ఏం పాపం భ్రమపడ్డాం, ఈ జీవుడు జగత్తు ఇవేనయ్యా, వీళ్ళ వల్ల మాయా, ఈ వీళ్ళ ఇవి ఆడే నాటకాలని అనుకున్నాం. కానే కాదు, నిజానికి ఈ నాటకం ఆడుతున్నది ఎవరంటే పరమాత్మ. పరమాత్మ ఏం చేస్తుంది, ఎలా నాటకం ఆడుతున్నాడు? తన మాయను ఆధారంగా చేసుకుని, తన దగ్గర ఉంది ఒక శక్తి, పెద్ద శక్తి, ఒక పెద్ద బ్యారియర్ ఉంది స్వామికి శక్తి. ఆ శక్తిని ఆధారం చేసుకొని ఈ ప్రపంచాన్ని అంతా సృష్టిస్తున్నాడు. మళ్ళీ ఆ సృష్టి అంతా, ఈ సృష్టించినటువంటి మాయతో సృష్టించినటువంటి ప్రపంచం అంతా మాయా స్వరూపమే, మాయామయమే. కాబట్టి అసలు సృష్టే జరగలేదు అని చెప్పడానికి ఉత్పత్తి ప్రకరణంలో బ్రహ్మాండంగా వర్ణించారు, అనేక ఆఖ్యానాలతో వర్ణించారు. నిన్న వాటిని కూడా మనం ఒకసారి సమీక్షించుకున్నాం అనమాట. ఇప్పుడు కాబట్టి సాధకమని మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఆ ఉత్పత్తి ప్రకరణం అంటానే ఉత్పత్తి అనేది కాదయ్యా, ఉత్పత్తి జరగలేదు అని చెప్పడమే ఉత్పత్తి ప్రకరణం యొక్క పరమార్థం అని మనం తెలుసుకుంటే సరిపోతుందన్నమాట. రేపటి ఎపిసోడ్లో మహర్షి ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.